ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వేంసూరు మండల అధ్యక్షులు శ్రీ నడిపల్లి వాసుదేవరావు గారు మాట్లాడారు. చాలా సంతోషకరమైన విషయం ఆలోచన. ఎందుకంటే ఈరోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ని మన అధినేత కల్వకుంట్ల సుజాత గారి యొక్క నేతృత్వంలో ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ అధికారం రావడానికి ముందే ఏసీపీఎస్ ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఆధ్వర్యంలో మన కల్వ సుజాత గారు, ప్రేమ్ గాంధీ గారు కలిసి మన హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గుడి దగ్గర నుండి ఇందిరా పార్క్ వరకు మహా ప్రదర్శన నిర్వహించారు బీఆర్ఎస్ వ్యతిరేకంగా. ఆనాడు కేవలం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, పేద ఆర్యవైశ్యుల్ని ఆదుకోవాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో చేశారు. ఆనాడు ఇందిరా పార్క్లో కల్వ సుజాత గారిని, అలాగనే ప్రేమ్ గాంధీ గారిని, ఇంకా మిగతా మహాసభ నాయకుల్ని అందరినీ కూడా అక్రమంగా ఆనాడు ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఆనాడే కల్వ సుజాత గారు చెప్పారు, నీకు పుట్టగతులు లేకుండా పోతావు, ఎందుకంటే సత్యం, నిజం, నిజాయితీతో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో కేవలం ఆర్యవైశ్యులు మాత్రమే. వాళ్ళతో నువ్వు పెట్టుకున్నావు బిడ్డ, నీకు పుట్టగతులు ఉండవని చెప్పారు. చెప్పింది సుజాత గారు అన్నాడు. అదే ఈరోజు నిరూపణ అయినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే అంత పోరాటం చేసిన తర్వాత కాంగ్రెస్ అధికారం రావడానికి మునుపు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. ఇచ్చినటువంటి హామీని సఫలీకృతం చేశామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కానీ ఎక్కడ ఏ పేద ఆర్యవైశ్యునికి ఆ కార్పొరేషన్ నుంచి ఎటువంటి సహాయం అందినటువంటి దాఖలా కనిపించట్లే. అందుకని వెంటనే ఆ కార్పొరేషన్ ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి, దాని చైర్మన్ ఎవరు, చైర్మన్ మనం ఎప్పుడు కలవచ్చు, అటువంటి చైర్మన్తో మండల అధ్యక్షులతో మహాసభ నాయకత్వంలో చంద్రరావు గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేస్తే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఎక్కడైనా సరే రాష్ట్ర స్థాయిలో అక్కడ విధి విధానాలు చెప్తే ఈ మండలాల్లో ఉన్నటువంటి మహాసభ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు, వీళ్ళందరూ మండలాల్లో ఉన్న పేద ఆర్యవైశ్యుల యొక్క లిస్టు తయారు చేసి ఒక అవగాహనతో వాళ్ళకి ఏ ఏ సంక్షేమ పథకాలు ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి రూపకల్పన చేయడం బాగుంటుంది. కానీ పేరు కార్పొరేషన్ బోర్డు అయితే కలిగించారు, కానీ దాని ద్వారా ఏమి ఇవ్వాలి, ఏం చేయాలనేటువంటిది ఏమీ లేదేమో అనేది అర్థమవుతా ఉంది. కాబట్టి పోరాడి సాధించినటువంటి కార్పొరేషన్ని నిరుపయోగం కాకుండా ఉపయోగం కావాలి అంటే గ్యారంటీగా ఆర్యవైశ్య మహాసభ నుంచి మన అందరి యొక్క, మన సంఘాల నాయకుల యొక్క సలహాలు సూచనలు కూడా కార్పొరేషన్ నాయకత్వం తీసుకోవాలి. అలా తీసుకునేటట్టుగా ప్రభుత్వం పైన మన జిల్లా అధ్యక్షులు అలాగే తుమ్మల గారి యొక్క సన్నిహితులైనటువంటి పసుపుల చంద్రరావు గారు ఒత్తిడి తేవాల్సిందిగా, అలాంటి బృహత్తరమైన బాధ్యతని తన భుజ పైన వేసుకోవాల్సిందిగా ఈ వేదిక నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ బోర్డు పెట్టారు, రాజకీయ చైతన్య సదస్సు అంటే అలాంటి రాజకీయ చైతన్యంతో నేను మాట్లాడుతున్నాను అనేది నేను అనుకుంటున్నా. అది అత్త అవ్వచ్చు, నిజం అనుకోవచ్చు. నేను ఎంతో కొంత ఆ చైతన్యంతో మాట్లాడాలనే ఆలోచనతోనే వేదిక మీద రావడం తప్ప ఏదో ఫోటో కోసం వేరే ఏదో ఆలోచనతో కాదు వచ్చింది. కాబట్టి ఇక్కడ మా మిత్రులు చాలా మంది ఇతర పార్టీలో ఉన్నప్పటికీ ఆర్యవైశ్యులుగా ఎక్కడ ఎదురుపడ్డా మేము కలిసి మాట్లాడే స్వభావమే తప్ప ఏ పార్టీలో ఉన్న వ్యతిరేకంగా లేము ఈ రోజు వరకు. ఇప్పటివరకు అదే కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా అలానే కొనసాగాలని మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఎల్లప్పుడూ వేడుకుంటా ఉంటాను. ఆమె కూడా ఎప్పుడూ అలాంటి ఆశీర్వాదంతోనే ఏ పార్టీలో మనల్ని ఉన్నా.